నాకు చెప్తాను రఘు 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 అంతా చెప్తా అంటాడు.
ఆ?
చుట్టూ కంపెనీలు ఉన్నాయి,
మంచిదే కదన్నా, అంత మంచి ఉన్నా అంటే ఇప్పుడు అంతా డల్లుగా ఉందిలే, మొత్తం మొత్తం మీద డల్లుగా ఉంది.
మొత్తం మీద
ఓకేనా?
మన నందనాలో ఎప్పుడు నలభై ఖాళీలే
ఆ, అవును, అది మళ్ళా రఘు మెయింటెనెన్స్
ఎప్పుడు లే. ఎట్టుంటుంది, నీట్గా ఉంటుంది.
చాలా నీట్గా ఉంటుంది.
కానీ
నేనైనా ఏంటంటే రేపు ఇంకా జాబు పెళ్ళి అన్ని కుదిరితే మళ్ళా ఆ రోజైనా పీజీ తీయాలి, ఈ లోపు తీసుకొని ఏదైనా కష్టపడదాము అనేసి అంతే. ఏంలా
అట్లా కాదు కానీ కొంచెం పెంచి
ఆ? నేను బాగుంటే నువ్వు ఏం దుద్దినా దుద్దకపోయినా అవసరం లేదు. ఇన్ని సంవత్సరాల నుంచి చదువుతున్నాము, ఏదో నీ చేతులారా ఒక పీజీ తీసుకొని ఇయే మళ్ళీ చూద్దాం. నీకు లక్ష కాదు, అన్నీ బాగుంటే మళ్ళీ చూద్దాం. ఓకే
సరే వద్దులే కానీ ఒకటిన్నర ఇచ్చేసి
ఓ నువ్వు ఒకటిన్నర కాదు, రెండున్నర కాదు, మూడున్నర కాదు, ఇవన్నీ కాదు. ఓకేనా? మనం అందరం బాగుంటే దీనివల్ల అంత బాగా తీసుకొని నాలుగు నెలలు ఐదు నెలలు ఓకే పా నేను తీసుకుని బ్రో అవన్నీ అయ్యి అవన్నీ గాల్లో లెక్కలు వద్దు మనకు.
ఫుల్గా ఉంటే రెండు లక్షల పైన మిగులుతాయి. ఏ గాల్లో లెక్కలు వేసుకో నువ్వు.
ఒకటి నువ్వు ఇట్లా క్యాల్కులేషన్ వేసి ఇట్లా చేసేవాళ్ళైతే ఎవ్వరు ఊహించుకోలేరు. ఇది ఇది కాదు, అది రన్నింగ్లో ఉన్న నువ్వు ఉన్నావు ఆల్రెడీ, నీకు మార్కెట్ అంతా తెలుసు.
ఏం తీస్తున్నావు వీడియో?
ఆ?
వీడియో తీస్తాను, ఏం తీస్తాను?
మెట్రో తీస్తాను బ్రో, మెట్రో తీస్తా, యూట్యూబ్లో పెడుతుంటా, రెండు మూడు అదే చిన్న చిన్న వీడియోలు తీసుకుంటుంటా.